ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నా పేరు డాక్టర్ CL వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. నేను గతంలో ఏడు సంవత్సరాల పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా పనిచేసి వైద్య కళాశాలల స్థాపన, నిర్వహణ, MBBS అడ్మిషన్ల గురించి పూర్తి అధ్యయనం చేసి ఈ రోజున ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి జూమ్ మీటింగ్లో తల్లిదండ్రులకు, విద్యార్థులకు సలహాలు, సూచనలు ఇస్తూ ఉన్నాను. ఏ రాష్ట్రంలో చేరాలి, ఏ కేటగిరీలో చేరాలి, ఏ ర్యాంకు వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎంబీబీఎస్ఏ సర్వస్వం కాదు, MBBS కాకపోతే ఏ కోర్సులు చదవాలనే వివిధ సలహాలు, సంప్రదింపులు జూమ్ మీటింగ్ ద్వారా మే పదిహేను నుంచి ప్రారంభించి డిసెంబరు నెలాఖరు వరకు కూడా మీకు సలహాలు ఆదివారం సెలవు రోజుల్లో కూడా అందుబాటులో ఉంటాను. దీంతోపాటు ఒక వాట్సాప్ గ్రూపులను కూడా ప్రారంభించి వాట్సాప్ గ్రూపులలో ఎప్పటికప్పుడు వివిధ నోటిఫికేషన్లను దాంట్లో పొందుపరుస్తూ ఉన్నాం సమాచారం అందించటానికి. మీరు ఎవరైతే ఈ జూమ్ మీటింగ్లో జాయిన్ అవ్వదలుచుకున్నారో Zoom meeting link, WhatsApp group లింకులను ఈ వీడియోల డిస్క్రిప్షన్ బాక్స్లో చూడొచ్చు, లేదా నా వాట్సాప్ నంబర్కి లింకు పంపండి అని ఒక మెసేజ్ పెట్టండి. మీ నంబర్కి మెసేజ్ వాట్సాప్లో పెట్టండి, మీకు ఆ లింక్ పంపిస్తాను. ఆ విధంగా మీరు అప్లికేషన్ నింపే ప్రక్రియ నుంచి కాలేజీలో చేరటం, ఒకవేళ ఒక కాలేజీ నుంచి మరో కాలేజీలో మారటం, ఒక కోర్సు నుంచి మరో కోర్సులో మారటం, ఇవన్నీ కూడా మీకు కావలసిన సమాచారం ఎప్పటికప్పుడు ప్రతిరోజు అందిస్తాను. ఇవాళ తల్లిదండ్రులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు పిల్లలు కూడా.
పద్నాలుగు నుంచి ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. పద్నాలుగు ఆగస్టు. పద్నాలుగు పదిహేను కేవలం రిజిస్ట్రేషను, ఫీజు కట్టడమే. పదహారు నుంచి కాలేజీల ఎంపిక అది ఉంటుంది. ఇప్పుడు ఆల్ ఇండియా కౌన్సిల్లో ఎంబీబీఎస్, బీడిఎస్, బీఎస్సీ నర్సింగ్ ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీడిఎస్కి ప్రైవేటు, గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు కనుక బీడిఎస్లో చేరటం అంత శ్రేయస్కరం కాదు. ఆల్ ఇండియా కౌన్సిల్లో మీరు ఫీజుతో పాటు రిఫండబుల్ డిపాజిట్ కూడా కట్టాలి. దాన్ని మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయండి. క్రెడిట్ కార్డు వాడవద్దు. క్రెడిట్ కార్డు వాడితే మీకు డబ్బులు వెనక్కి రిఫండబుల్ డిపాజిట్ రాదు. ఇటువంటి పరిస్థితుల్లో లాంగ్ టర్మ్కి వెళ్ళాలా లేదా అని ఆలోచనలో ఉన్నారు కొంతమంది తల్లిదండ్రులు. లాంగ్ టర్మ్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళొద్దు. వెళ్ళటం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. బ్రోకర్లు, దళారులు రంగప్రవేశం చేసి మీరు లాంగ్ టర్మ్ చెయ్యండి, మేము సీటు గ్యారంటీ ఇస్తాం లేదా డబ్బులు వాపస్ ఇస్తామని చెప్పి బొకాయిస్తుంటారు, మాయమాటలు చెప్తారు. ఆడెవడైతే మిమ్మల్ని మాయమాటలు చేర్పించి ఒక కార్పొరేట్ కళాశాలలో వాడి స్వార్థం కోసం, కమిషన్ కోసం చేర్పించాడో వాడికి మీకు చిక్కడు దొరకడు, అడ్రస్ లేకుండా వెళ్ళిపోతాడు. అనేక మంది విద్యార్థులు long term one, long term two, long term three, మూడు సంవత్సరాల పాటు లాంగ్ టర్మ్ చదివిన వాళ్ళ తల్లిదండ్రులతోనూ విద్యార్థులతోనూ వాళ్ళ సమాచారం సేకరించిన తర్వాత లాంగ్ టర్మ్ వల్ల లాభపడిన వాడు ఎవ్వరూ లేరు. కనుక లాంగ్ టర్మ్కు వెళ్ళటం అవివేకముగా గుర్తించి ఉన్న కోర్సుల్లో మనకి ఎన్నో ఉన్నాయి. మీరు ఏమనుకుంటున్నారంటే ఎంబీబీఎస్ఏ సర్వస్వం అనుకుంటున్నారు. ఇప్పుడు సంవత్సరానికి లక్షా పదివేల మంది డాక్టర్లు కాలేజీ నుంచి బయటకు వస్తున్నారు. రాబోయే కాలంలో సంవత్సరానికి రెండు లక్షల మంది. పదేళ్ల తర్వాత దూరదృష్టితో నేను మీకు చెప్తున్నాను, ఇరవై నాలుగు పరిస్థితి గురించి చెప్పటంలా ఇరవై ముప్పై నాలుగు పరిస్థితి ఎలా ఉంటుంది, అప్పుడు మీకు ఎంబీబీఎస్ అంటే ఏమవుతారు అనేది మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. మీరు పీజీ చదవకపోతే ఎంబీబీఎస్ అగమ్య గోచరం.
కంపల్సరీగా పీజీ చేయాల్సిందే. అయినా భారతదేశంలో ప్రతి సంవత్సరము రెండు లక్షల మంది డాక్టర్లు, గుట్టలు గుట్టలుగా లక్షలాది గుట్టలుగా ఎంబీబీఎస్ డాక్టర్లు ఉంటే వాళ్ళ అవసరం ఏంటి? రాబోయే కాలంలో జనాభా తగ్గుతారు కానీ పెరగరు. ఇప్పటికే జపాన్ దేశంలో జనాభా తగ్గుతున్నారు, స్విట్జర్లాండ్లో జనాభా తగ్గుతున్నారు, చైనాలో జనాభా తగ్గుతున్నారు, భారతదేశంలో కూడా దక్షిణాదిన జనాభా క్రమేణా తగ్గుతున్నారు. అటువంటి పరిస్థితులు. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యంపై అవగాహన కలుగుతూ ఉంది, అంటువ్యాధులు ఉండవు. అలాగే ప్రతి ఒక్కరూ వ్యక్తిగత మరుగుదొడ్లు వాడటం ప్రారంభిస్తే ఆరు వేల ప్రదేశాల్లో మలమూత్ర విసర్జన చేయకపోతే అంటువ్యాధులు ఉండవు. అంటువ్యాధులు ఉండకపోతే సగం మంది డాక్టర్లకి ప్రాక్టీసే ఉండదు. ఇవాళ ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో అంటువ్యాధులు, వీటి వల్లనే అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, న్యూమోనియా లాంటి అంటువ్యాధుల వల్లనే ఈ రోజున డాక్టర్లు రాణిస్తున్నారు. భవిష్యత్తులో ఆరోగ్యంపై అవగాహన పెరిగి నూటికి నూరు శాతం అక్షరాస్యత వస్తే డాక్టర్లకి ఆశించిన ప్రాక్టీస్ ఉండదు. అలాగే అలవాట్లు, చెడు అలవాట్లు, ధూమపానం, మద్యపానం లాంటి అలవాట్ల గురించి అవగాహన కల్పిస్తే ఆ వాటి వల్ల వచ్చే జబ్బులు కూడా రాకుండా పోతాయి. కనుక ఎంబీబీఎస్ఏ సర్వస్వం అనుకోవద్దు. ఎంబీబీఎస్ విషయంలో మూడున్నర లక్షల వరకు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బి కేటగిరీ సీట్ వచ్చింది. తెలంగాణలో గత సంవత్సరం ఐదు పాయింట్ తొమ్మిది లక్షల వారికి ఆఖరి ర్యాంక్ వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో మూడు పాయింట్ ఐదు లక్షల ర్యాంకు దాటితే బి కేటగిరీ సీటు తెలుగు రాష్ట్రాల్లో రాదు. ప్రస్తుతం పునర్విభజన చట్టం ఏర్పడి రాష్ట్రాల విభజన జరిగి పదేళ్ళు అయిపోయింది. ఆంధ్ర, తెలంగాణ నాన్ లోకలే, నాన్ లోకల్లో మనకి లేదు. ఆంధ్ర వాళ్ళు తెలంగాణకి వెళ్ళటానికి లేదు, తెలంగాణ వాళ్ళు ఆంధ్రాకి రావటానికి వీలు పోయింది. జూన్ ఇరవై ఇరవై నాలుగు తర్వాత రామ్ రామ్ అయింది. ఈ మూడు పాయింట్ ఐదు లక్షల కంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వారు పాండిచ్చేరిలో ఆరు ఆగస్టు వరకు అవకాశం ఉంది, దాంట్లో పెట్టుకోండి. సంవత్సరానికి పదిహేడు లక్షలు. దేశంలో ఎక్కడైనా బి కేటగిరీ అంటే పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుంది. కొద్ది కాలేజీలు కర్ణాటక, కేరళలో ఏడు ఎనిమిదికి వచ్చైనా ఇవి మనకు వచ్చే అవకాశం చాలా తక్కువ. మీరు పన్నెండు నుంచి పదిహేను లక్షలకి రంగం సిద్ధం చేసుకోవాల్సి వస్తుంది. త్వరలో ఉత్తరప్రదేశ్, హర్యానా నోటిఫికేషన్ కూడా వస్తాయి. ఉత్తరప్రదేశ్లో కూడా ముప్పై రెండు కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీలు. అక్కడ వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో బి కేటగిరీ రాని వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు.
సి కేటగిరీ పన్నెండు లక్షలు వచ్చినా ఎన్ఆర్ఐ సీటు కనుక ఎన్ఆర్ఐ వస్తుంది. ఎన్ఆర్ఐ అంటే డాలర్లు కట్టాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర ఒక లెటర్ తీసుకుని వస్తే చాలు. భారత ఇండియన్ రూపీస్ కడితే సరిపోతుంది, ఎక్కడా కూడా కట్టవలసిన అవసరం లేదు. బ్యాంకు లోన్లు ఇస్తారు. ప్రధానమంత్రి మోదీ బ్యాంకు లోన్లకు మూడు శాతం వడ్డీ ఈ సంవత్సరం నుంచి తగ్గించారు. Canara bank, State Bank of India ఇతోధికంగా ముందుకొచ్చి రుణాలు ఇస్తారు. అయితే పట్టణంలో మీ ఆస్తి వాళ్ళకి కొలాటరల్ సెక్యూరిటీగా పెట్టవలసి ఉంటుంది. కనుక మొదటి రౌండ్లో బి కేటగిరీ పెట్టుకోకపోతే రెండో రౌండ్కి సీట్లు ఉండవు. ఎందుకంటే మొదటి రౌండ్లో తొమ్మిది, పది, పన్నెండు లక్షలు వచ్చిన వాళ్ళు పెట్టేస్తారు, వాళ్ళకి సీట్లు వచ్చేస్తాయి. కొన్ని ప్రత్యేక కేటగిరీలు ఉన్నాయి. N C C, CAP, army quota, sports quota, E S I quota, ఈ నాలుగు ఉన్న వాళ్ళు నమ్ముకుని కూర్చుంటారు. ఇంట్లో డబ్బులు ఉంటాయి, దాంట్లో వస్తుందేమో చూద్దాం అనుకుంటారు. అవి చూసే లోపల మీకు పుణ్యకాలం అయిపోతుంది, బి కేటగిరీ సీట్లు దొరకవు. కనుక వీటిలో ఉండేది పావు శాతం, అర శాతం. N C C quota, CAP quota, sports quota, E S I వాళ్ళు మాత్రం ఆర్థిక పరిస్థితి బాగుంటే బి కేటగిరీ ఎక్కడో చోట కట్టేయండి, మొదటి రౌండ్లో కట్టండి. మొదటి రౌండ్లో బి కేటగిరీ ఎక్కడొస్తుందా అని మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు, తొమ్మిది లక్షల వాళ్ళు, పది లక్షల వాళ్ళు కాసు కూర్చుని ఉంటారు. వాళ్ళు కట్టేసి వాళ్ళు కాలేజీలో చేరితే ప్రతిభ గల విద్యార్థులు, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, ర్యాంకు మూడు, మూడున్నర, నాలుగు వచ్చిన వాళ్ళకి సీట్లు కూడా రావు. ఇక ఎంబీబీఎస్ రాకపోతే డెంటల్ వదిలేయండి, వద్దు, ఆయుర్వేదంలోకి వెళ్ళండి. బిఏఎంఎస్ బ్రహ్మాండంగా ఉంటుంది, దీనికి కూడా ఎండి చేయాలి. దీనికి ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి, ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి. తెలంగాణలో హైదరాబాదు, వరంగల్లో రెండు గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, నూట ఇరవై ఆరు సీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడలో గవర్నమెంట్ కాలేజీ, తిరుపతిలో government college, S V Ayurveda medical college, గుంటకల్లో వంద సీట్లతో ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ఈ ఆయుర్వేదము మెరిట్ మీదే వస్తాయి. కానీ మీకు ఆర్థిక పరిస్థితి బాగున్నా, బ్యాంకు రుణం లభించే అవకాశం ఉన్నా, చెన్నైలో ఉండే J S S Ayurveda medical college deemed university Kanchipeetham వారి ఆధ్వర్యంలో కాంచీపురంలో నిర్వహిస్తున్నారు. అది భారతదేశంలోనే నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. మళ్ళీ ఎండి చదవాలి కదా, చదువు సరిగా చెప్పని కళాశాలలో ఫ్రీ సీట్ చేరి మళ్ళీ ఎండి ఆయుర్వేద సీటు కొనుక్కోవాలంటే మళ్ళీ ఒక ముప్పై నలభై లక్షలు అవుతుంది. అదే నెల సంవత్సరానికి నాలుగున్నర లక్షలు అంటే మూడున్నర లక్షల ఫీజు, లక్ష రూపాయలు హాస్టలు, అవి కట్టుకుని ఐదేళ్ళు చదివేస్తే దాదాపు సీటు గ్యారంటీ, ఎండి సీటు వచ్చేస్తుంది. కనుక ఎండి పెట్టుబడి పెట్టకుండా ఉచితంగా వస్తుంది కనుక విద్యార్థులు అయితే తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి మీకు వెసులుబాటు ఉంటే మన సొంత రాష్ట్రంలో ఉండే కాలేజీల కంటే కూడా చెన్నై చాలా మంచిది. అక్కడ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ హాస్టల్ అంటే జైల్లో ఉంటుంది, మిలిటరీలా ఉంటుంది. కంచిపీఠం వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, క్రమశిక్షణకి మారుపేరు. మాంసాహారం ఉండదు, శాకాహారమే. అంత కఠోరమైన క్రమశిక్షణకి అలవాటు పడితేనే వెళ్ళండి. ఏమాత్రం కూడా వాళ్ళు చోటు ఇవ్వరు. ఆడపిల్లలు మగపిల్లలు అది మిలిటరీ కాలేజీలా ఉంటుంది తప్పనించి ఏ రకమైన వెసులుబాటు, వెకిలి చేష్టలు, గాలి చేష్టలకి అవకాశం ఉండదు. ఒకవేళ ఆయుర్వేదం సీట్ రాలా, దానప్పుడు హోమియోపతి వస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో హోమియోపతి కాలేజీలు ఉన్నాయి, అక్కడ వస్తుంది. ఆయుర్వేదం రాకపోతే హోమియోపతి చేరండి. ఆయుష్ కోర్సులకి ఆల్ ఇండియా నోటిఫికేషను ఆగస్ట్ నెలాఖరులో వచ్చే అవకాశం ఉంది. అట్లాగే రాష్ట్రాల్లో కూడా ఆల్ ఇండియా నోటిఫికేషన్ సమాంతరంగా రాష్ట్ర ప్రభుత్వాలు, మనం తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో doctor N T R university of health science వారు నోటిఫికేషన్ ఇస్తారు. తెలంగాణలో Kaloji Narayana Rao university of health science వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు. తమిళనాడులో doctor M G R university of health sciences, కర్ణాటకలో Rajiv Gandhi university of health science ఆధ్వర్యంలో ఈ యొక్క ఎంపికలు జరుగుతూ ఉంటాయి. కర్ణాటకలో ఒక బోర్డు పెట్టారు, కేఈ అనే ఒక బోర్డు పెట్టారు. ఆ బోర్డు ద్వారా కూడా కొన్ని కోర్సుల్లో అడ్మిషన్లు జరుగుతాయి. ఈ నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడు మేము వాట్సాప్ గ్రూపులో పెడుతుంటాం. జూమ్ మీటింగ్కి వచ్చినప్పుడు ఈ నోటిఫికేషన్ గురించి చెప్తాం. హోమియోపతి రాలా, నెక్స్ట్ ఏం చేయాలి? అటువంటి వారు న్యాచురోపతి డాక్టర్ కోర్సు నాలుగున్నర సంవత్సరాలు ఎంబీబీఎస్లో అయ్యే సబ్జెక్టులు, మళ్ళీ సంవత్సరం పాటు ఇంటర్న్షిప్. ఆయుర్వేదమైనా హోమియోపతి అయినా న్యాచురోపతి అయినా ఎంబీబీఎస్ డాక్టర్లతో సమానంగా గవర్నమెంటు ప్రైవేట్ ఉద్యోగాలు, సమాన గౌరవం, సమాన జీతం. ఈ న్యాచురోపతి హైదరాబాద్లో బేగంపేటలో government naturopathy and yoga college ఉంది.
ఆంధ్రప్రదేశ్లో గుంటకల్లో ప్రైవేటు ఆయుర్వేద న్యాచురోపతి కాలేజ్ వంద సీట్లతో ఉంది. బాపట్లో న్యాచురోపతి కాలేజీ వంద సీట్లతో ఉంది. న్యాచురోపతి కోర్సు తెలంగాణ రాష్ట్రంలో నీట్తో లింక్ పెట్టారు. ఆంధ్రాలో ఎంసెట్లో కానీ ఇంటర్మీడియట్ మార్కులతో మీకు సీట్ వస్తుంది. కనుక ఆ క్రమం ఆయుర్వేదం రాకపోతే హోమియోపతి, హోమియోపతి రాకపోతే న్యాచురోపతిలో చేరటం ఉత్తమం. ఇవేవీ రాలా. ఆడపిల్లలైతే బీఎస్సీ నర్సింగ్ చేరేసేయండి, బ్రహ్మాండమైన భవిష్యత్తు, రాబోయే ముప్పై ఏళ్లకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇక కొత్తగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఎంసెట్ కానీ ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా ఇప్పటికే నోటిఫికేషన్ విడుదలైపోయింది. స్విమ్స్ తిరుపతిలో ఎంసెట్ ఆధారంగా, తెలంగాణ రాష్ట్రంలో కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ ఆధ్వర్యంలో, అలాగే నిమ్స్ పంజాగుట్ట డీమ్డ్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఎంసెట్ ఆధారంగా ఈ కోర్సులు అడ్మిషన్లు జరుగుతాయి. ఇవి నాలుగేళ్ల కోర్సు, మూడేళ్ళేమో డిగ్రీ కోర్సు, ఒక సంవత్సరం తప్పనిసరిగా ప్రాక్టికల్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్. ఈ నాలుగేళ్ల కోర్సు చదివితే తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది. నూటికి నూరు రూపాయలు జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్. పారామెడికల్ కోర్సులు, సర్టిఫికేట్ కోర్సులు చేరొద్దు, డిప్లొమా కోర్సులు చేరొద్దు, రెండేళ్ల కోర్సు చేరొద్దు. అవి చేరితే మీకు ఉద్యోగం రాదు. ఈ పారామెడికల్ కోర్సుల్ని అలైడ్ హెల్త్ సైన్స్ అని అంటారు. ఇవి మన భారతదేశంలో గవర్నమెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాక, కార్పొరేట్ హాస్పిటల్లే కాక గల్ఫ్, పాశ్చాత్య దేశాలు, అమెరికాలో కూడా అవకాశాలు ఉంటాయి. బీఎస్సీ అయినాక ఎంఎస్సీ చదవచ్చు, ఆ రకంగా పెద్ద చదువు కూడా చదువుకోవచ్చు. ఈ అలైడ్ హెల్త్ సైన్స్లో కొన్ని చదవకూడనివి ఉన్నాయి, ఉద్యోగం రాని కూడా ఉన్నాయి దాంట్లో. కన్ను, దాన్ని చదివితే ఆప్టోమెట్రీ అంటారు, అది చదివితే రావు. చెవు ఆడియాలజీ స్పీచ్ థెరపీ, అది రాదు. ఆడియోమెట్రీ కోర్సు రాదు ఉద్యోగం. అట్లాగే మెడికల్ రికార్డ్స్ కోర్సు, అవి ఉద్యోగాలు చాలా తక్కువ, అక్కడ కూడా రాదు. ఫిజియోథెరపీ కోర్సు వద్దే వద్దు. ఈ వదిలిపెట్టేసి ఇంకా ఏ కోర్సులు వచ్చినా చేరిపోండి. ఇవన్నీ సీట్లు నాలుగు, ఆరు, ఎనిమిది, పది ఉంటాయి కనుక మీరు కోరుకున్నది రాదు. నేను చెప్పినవి వదిలేసి కన్ను, చెవి, మెడికల్ రికార్డ్స్, ఫిజియోథెరపీ వదిలేసి మిగతా ఏ కోర్సులో చేర్చినా చేరినా బంగారం, బంగారు భవిష్యత్తు. ఇక ఈ విధంగా మనం ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్త వహించాలి. సరే, ఏదో మీరు తెలుసో తెలకో ఏదో కోర్సులో గ్రాడ్యుయేషన్ చేసేసారు, బీఏ, బీఎస్సీ, బీకామ్, ఇంకో కొన్ని కోర్సులు పనికిరాని కోర్సులు ఉన్నాయి, ఉద్యోగాలు రాని కోర్సులు చేరారు. ఇప్పుడు దానికి పరిష్కారము మంచి ఉద్యోగ అవకాశాలు. ఏ రకమైన గ్రాడ్యుయేషన్ చేసినా B A, BCom, B S C, veterinary, agriculture, pharmacy, physiotherapy ఏది చేసినా భవిష్యత్తు కోసం ఒక మంచి కోర్సు, నా రెండున్నర సంవత్సరాల కోర్సు, దాని పేరు M H M, master of hospital management. Apollo hospital Jubilee హిల్స్లో చేరితే మంచి అవకాశాలు ఉంటాయి. నిమ్స్ హైదరాబాద్లో కూడా ఈ కోర్సు నిర్వహిస్తారు. అయితే దానికి తెలంగాణ రాష్ట్రం వాళ్ళే అర్హులు. ఈ అపోలో హాస్పిటల్లో మేనేజ్మెంట్ సీట్లలో మనం అందరూ ఆంధ్ర వాళ్ళు కూడా చేరే అవకాశం ఉంది. కనుక విద్య మీద పెట్టుబడి పెట్టడం మంచిది. బ్యాంకు లోన్ తీసుకోండి మీకు సొంత నిధులు లేకపోయినా. మొదటి సంవత్సరంలో మీరు చేరటానికి ఇచ్చే సమయం నాలుగు రోజులే. కనుక మీకు అడ్మిషన్ లెటర్ వచ్చిన తర్వాత బ్యాంకుకి వెళ్ళి లోన్ అప్లై చేసుకున్నామంటే రాదు. మొదటి సంవత్సరం మీరు ఏర్పాట్లు చేసుకోండి. బ్యాంకు లోన్ రావడానికి రెండు మూడు నెలలు టైం పడుతుంది. రెండో సంవత్సరం నుంచి బ్యాంకు వాళ్ళే కాలేజీకి జమ చేస్తారు. కనుక మీకు సీటు వచ్చిన తర్వాత బ్యాంకుల చుట్టూ తిరగటానికి మీకు రావటానికి సమయం ఉండదు. ఫీజులు అన్నీ జూన్ నెలలో కట్టేయాలి, ఇన్స్టాల్మెంట్లు ఉండవు. ప బి కేటగిరీ అంటే పదిహేను లక్షలు సిద్ధం చేసుకోండి, వెళ్ళి కట్టేయాలి. కడితే సీటు ఉంటుంది, లేకపోతే సీటు రద్దు. ఇక కొన్ని చేరకూడని కోర్సులు ఉన్నాయి కూడా తెలుసుకోండి. వీటిలో చేరద్దు, ఉద్యోగాలు రావు. వెటర్నరీ వద్దు, అగ్రికల్చర్ వద్దు, హార్టికల్చర్ వద్దు, ఫిషరీస్ వద్దు, ఫిజియోథెరపీ వద్దు, బయోటెక్నాలజీ వద్దు, ఫుడ్ అండ్ న్యూట్రిషన్ వద్దు, ఫారెన్సిక్ సైన్స్ వద్దే వద్దు, సైకాలజీ వద్దు, బయోమెడికల్ ఇంజనీరింగ్ వద్దు, ఫార్మసీ బీ ఫార్మసీ కానీ ఫార్మా డి కానీ రెండింటికి ఉద్యోగ అవకాశాలు లేవు. ఫార్మసీ గురించి ఆలోచనే చేయొద్దు. తర్వాత ట్వెల్త్ చదివిన వాళ్ళు, పన్నెండో తరగతి సిబిఎస్ఈ చదివిన వాళ్ళకి మీరు బైపీసీ వద్దు, ఎంపీసీ స్ట్రీమ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, మెషిన్ లెర్నింగు లేదా డేటా సైన్స్లో చేరిపోండి. నాలుగు మూడున్నర సంవత్సరాలకు ఉద్యోగం మీకు గ్యారంటీ. ఎంబైపీసీ చదివిన వాళ్ళు వాళ్ళు కూడా బైపీసీ స్ట్రీమ్కి రావద్దు. మీరు ఏఐ, ఎంఎల్, డేటా సైన్స్ చదవండి. అట్లాగే మేము తెలుసో తెలవకో బైపీసీకి వచ్చాం, ఏం చేయాలి, మేము ఎంపీసీకి వెళ్ళాలంటే మళ్ళీ మ్యాథ్స్ చదవాలి. మ్యాథ్స్ పాస్ అయితే మీరు ఎంపీసీ స్ట్రీమ్ అయిన ఏఐఎంఎల్ డేటా సైన్స్కి వెళ్ళి ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఈ సందర్భంగా నేను చెప్పేది, మీకు హెచ్చరికలు జారీ చేసేది ఏంటంటే, తెలిసి తెలవని వాళ్ళు వీడియోలు చేసేస్తున్నారు. స్టేట్ ర్యాంకులను వీడియోలు చేస్తారు. స్టేట్ ర్యాంక్ మీద ఏమి ప్రయోజనం ఉండదు. మనకు సీట్ వచ్చేది ఆల్ ఇండియా ర్యాంకు ప్రాతిపదికనే. స్టేట్ ర్యాంకులను చూసి మోసపోవద్దు. వీళ్ళేదో స్టేట్ ర్యాంకులు అని చెప్పేసి వీడియోలు తయారు చేస్తుంటారు. దళారులు రంగప్రవేశం చేస్తున్నారు. ఇప్పటికే మీకు ఫోన్లు చేశారు, ఇంటికి వస్తున్నారు.
చక్కగా మాయమాటలు చెప్తున్నారు. మాకు మేనేజ్మెంట్ తెలుసు, మేమే వాళ్ళకి బ్రోకర్లము, ఏజెంట్లము, బ్యాక్డోర్ ఎంట్రీ మేము మీకు సీట్లు ఇప్పిస్తాం, తక్కువ రేటుకే ఇప్పిస్తామని చెప్పి తీయటి మాటలు చెప్పి మీ దగ్గర డబ్బులు గుంజేస్తారు. ఎక్కడా కూడా డబ్బులు జారద్దు. అవగాహన లేకుండా వీడియోలు చేస్తున్నారు. ఆ వీడియోలు చూసి మోసపోవద్దు. మీరు ఏదైనా ఉంటే నాతో నిర్భయంగా జూమ్ మీటింగ్లో అడగచ్చు. ఏ విషయమైనా నా దృష్టికి తీసుకురండి, సవివరంగా మీకు వివరణ ఇస్తాను. కనుక సర్వం ఎంబీబీఎస్ అనుకోవద్దు. రాబోయే కాలంలో ఆయుర్వేదము ఎంబీబీఎస్ను దాటి సంపాదనలో కానీ, ప్రతిష్టలో కానీ, గౌరవంలో కానీ భారతదేశంలో కెమికల్స్, రసాయనాలతో తయారు చేసేవి అల్లోపతి, ఇంగ్లీష్ వైద్యం. హాని లేని, సైడ్ ఎఫెక్ట్స్ లేని ప్రకృతి నుంచి, మొక్కల నుంచి, కాండం నుంచి, బెరడు నుంచి, వేర్ల నుంచి, పువ్వుల నుంచి, మొగ్గల నుంచి తయారు చేసేది ఆయుర్వేద మందులు. కనుక ఆయుర్వేదం పది సంవత్సరాల తర్వాత నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. అప్పుడు నీట్ పరీక్ష రాసిన వాళ్ళు మొదటి ఆప్షన్ కింద ఇండియాలో టాప్ ర్యాంకర్ ఆయుర్వేదం పెట్టుకుంటాడు, ఎంబీబీఎస్ పెట్టరు. అలాంటి పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక మనం దూరదృష్టితో ఆలోచించండి. ఇవాళ నుంచి పది సంవత్సరాల తర్వాత మీరు ఎండి డిగ్రీతో బయటకు వచ్చేది పదేళ్ల తర్వాత. ఇవాళ ఏదో ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ అంటున్నారని కృత్రిమ ఆకర్షణలు పోయి ఇంటి పక్కవాడు, ఇంటి ముందున్నవాడు, ఎవడో తెలవనివాడు, అపరిచితుడు వీడియోల ద్వారా మోసపోవద్దని తల్లిదండ్రులకు హెచ్చరికలు జారీ చేస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి. లాంగ్ టర్మ్ వద్దే వద్దు, మానసికంగా వాళ్ళు కుంగిపోతారు. మరొక సూచన, మీరు నా జూమ్ మీటింగ్లో ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా మీ నివాసం ఎక్కడున్నది అని చెప్పండి. మీరు నివాసము తల్లిదండ్రులు ఉన్న ఆ ప్రాంతంలోనే ఆ కాలేజీలో చేర్చండి. నలభై శాతం పిల్లలు తెగిన గాలిపటంలా దారి తప్పి ఫెయిల్ అయ్యి అమ్మా నాన్న గుండెలు బాదుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కనుక పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు సున్నిత మనస్కులు దారి తప్పే అవకాశం ఉంటుంది. ఇరవై ఒకటి తర్వాత పీజీకి మీ ఇష్టం ఎక్కడికైనా పంపండి. ఇంట్లో పెట్టి చదివించండి, లేదా అమ్మమ్మ నాయనమ్మలు ఉన్న చోట పెట్టండి, లేదా మా అమ్మాయి మా అబ్బాయికి మీరు చెప్పండి, మీరు చెప్పిన కాలేజీలో సీట్ వస్తే మేము వెళ్ళిపోతాం. తండ్రి తల్లిని ఆ ఊరికి పంపటం, అక్కడ కాపురం పెట్టడం. ఉదాహరణకు ఎక్కడి నుంచో ఎయిమ్స్ మంగళగిరికి వచ్చారు. ఎయిమ్స్ మంగళగిరిలో హాస్టల్ కంటే కూడా మంగళగిరిలో ఒక ఇల్లు తీసుకుని కాలేజీకి సమీపంలో నడిచి వెళ్ళే వసతి పెట్టుకోండి. కనుక నా అనుభవం దృష్ట్యా అనేకమైన చేదు అనుభవాలు చూసిన తర్వాత తల్లిదండ్రులు మీరు మాత్రం మీ పిల్లలను హాస్టల్లో పెట్టడానికి ఏమాత్రం అంగీకరించొద్దు. అయితే కొన్ని దీనికి మినహాయింపులు ఉన్నాయి. తిరుపతి స్విమ్స్ ఆ ప్రాంగణంలోనే పద్మావతి ఉమెన్స్ మెడికల్ కాలేజ్, అక్కడ అది ఉమెన్స్ మెడికల్ కాలేజీ, అది మిలిటరీ కాలేజీ లాగా నడుపుతారు. చాలా సురక్షితమైన క్యాంపస్. తల్లిదండ్రులు లేకపోయినా క్యాంపస్లో చేర్పించవచ్చు. అలాగే చెన్నై జేఎస్ఎస్ ఆయుర్వేద మెడికల్ కాలేజీలో కూడా చాలా కఠోరమైన క్రమశిక్షణ, అక్కడ కూడా తల్లిదండ్రులు అవసరం లేదు, హాస్టల్లో చేర్పించవచ్చు. ఈ ఒకటి రెండు మినహాయింపులు తప్పనిచ్చి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్టల్లో పెట్టినా, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ హాస్టల్లో పెట్టినా నలభై శాతం మంది పిల్లలు గాడి తప్పి తల్లిదండ్రులు గుండెలు బాదుకునే పరిస్థితి. సర్వం పిల్లల్ని నమ్ముకుని ప్రయోజకులు అవుతారనో తినో తినకో అప్పు చేసి అనేక కష్టాలు అనుభవించి పిల్లలకి వాళ్ళని హాస్టల్లో పెడితే వాళ్ళు చేసే చేష్టలు చూస్తే మీరు షాకుకు గురవుతారు. హార్ట్ అటాక్ వస్తుంది మన పిల్లలు చేసే పనులు చూస్తే. మరీ ముఖ్యంగా హైదరాబాదు, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, అమరావతి, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ లాంటి పట్టణాల్లో అక్కడుండే పరిస్థితుల ప్రభావం వల్ల యువతీ యువకులు ప్రలోభాలకు గురై మద్యానికి బానిసలవటమే కాకుండా మాదక ద్రవ్యాలకు కూడా బానిసలై గత ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో లేడు. మాదక ద్రవ్యాలు ఎక్కడ చూసినా, ఏ ఊర్లో చూసినా విచ్చలవిడిగా అందుబాటులోకి రావటం వల్ల పిల్లలు తప్పుదారి పడతారు. కనుక మీరు ఇంట్లో పెట్టి, ఎందుకంటే ఎంబీబీఎస్ కానీ ఈ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సు ఎక్కడ చదివినా ఇంటర్మీడియట్లో బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎలా బట్టి పడతారో ఈ మెడిసిన్లో ఉండే సబ్జెక్టులు బట్టి పడితే పీజీ నీట్లో పరీక్ష వస్తే అసలు డాక్టర్ అంటే అది. కనుక ఇవాళ ఆ కాలేజీ మంచిది, ఈ కాలేజీ మంచిది, ఇది గవర్నమెంట్ కాలేజీ, ఇది ప్రైవేట్ కాలేజీ కాదు. మీ ఊర్లో ఏది ఉంటే అది చేర్పించండి. మీ ఊళ్ళో ప్రైవేట్ కాలేజీ ఉంది, ప్రైవేట్ కాలేజీలో ఇంటి నుంచి పంపించండి. లేదా మీరు త్యాగం చేసి తల్లిదండ్రులు ఏ కాలేజీలో సీట్ వస్తే ఆ కాలేజీకి సమీపంలో ఒక ఇల్లు అద్దెకి తీసుకోండి, అక్కడ ఉండండి, పిల్లల్ని చదివించండి. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే జూమ్ మీటింగ్లో కలుద్దాం. మీ యొక్క పిల్లల్ని నా సొంత పిల్లలుగా, నా మనవళ్ళు మనవరాళ్ళుగా భావించి నేను నా కొడుకుని, కూతుర్ని, నా మనవణ్ణి, నా మనవరాల్ని ఏ విధంగా నిర్ణయం తీసుకుంటానో మీ తరపున, మీకు అనుభవం లేదు కనుక నాకున్న ఐదు దశాబ్దాల వైద్య చరిత్రలోని అనుభవాన్ని రంగరించి మీ పిల్లలు ప్రయోజకులు కావాలని, కోటి విద్యలు కూటి కొరకే, చదువు అయిపోగానే ఉద్యోగం రాకపోతే ఆడపిల్లల్ని వివాహం చేసుకునేటప్పుడు మళ్ళీ వాళ్ళు రకరకాలుగా కట్నమని వరకట్నమని, లేదు పిల్లలు చదువుకుని ప్రయోజకులైతే ఉద్యోగం వస్తే, అలాగే వివాహ సమయంలో ఆడపిల్లలకి మంచి సంబంధాలు వస్తాయి. ఇంట్లో పెట్టి చదివించారంటే మీ అమ్మాయిని అందంగా ఉంటే మీ అమ్మాయే కావాలి, మా కట్నం వద్దు అని చెప్పి క్యూలో నిలబడతారు. హాస్టల్లో ఉన్నదంటే వెనుకంజ వేస్తారు అవతల వాళ్ళు. ఇది కూడా ఎందుకంటే చదువే కాదు, చదివిన తర్వాత ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో తల్లిదండ్రుల బాధ్యత వివాహం చేయటం. అందువల్ల వాళ్ళని ఒక ఇంటి వాళ్ళు చేయాలి కనుక ఇంట్లో పెట్టి చదివించుకోండి. తదుపరి ఉద్యోగ అవకాశాలుండే కోర్సుల్లో మాత్రమే ఆడపిల్లల్ని చేర్పించండి. లేదా ఏదో కోర్సు చదివేస్తే ఉద్యోగం రాకపోతే భర్త కూడా చాలా చిన్న చూపు చూసే అవకాశం ఉంది, మంచి సంబంధాలు కూడా రావు. ఈ విధంగా సామాజిక కోణంలో కూడా ఆలోచించి పనికొచ్చే కోర్సుల్లోనే చేర్పించవలసిందిగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. పిల్లలకు రుచించదు, వాళ్ళు ఇంట్లో ఉండి చదువుకోవాలని బోరు కొడుతుంది వాళ్ళకి, వాళ్ళు వేరే ఊరికి వెళ్ళిపోవాలంటారు, ఏదో చెప్తుంటారు కుంటి సాకులు. వాళ్ళు చెప్పే కుంటి సాకులు వినద్దు. మీరు మీ ఇంట్లోనే పెట్టి చదివించండి. ఒకవేళ బయటికి వెళ్ళాల్సి వస్తే తల్లో తండ్రో త్యాగం చేసి పిల్లల్ని చదివించుకునే ప్రక్రియకు మీరు సిద్ధం కావాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.